కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో రెండో రోజు కాంగ్రెస్ Janahita Padayatra కొనసాగుతోంది. గంగాధర ఎస్సీ బాయ్స్ హాస్టల్లో శ్రమదానం నిర్వహించారు. టాయిలెట్లు శుభ్రం చేశారు. హాస్టల్ ఆవరణలోని గుంతలను మట్టితో పూడ్చారు. గోడలకు రంగులు వేశారు. మొక్కలను నాటారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. రైట్, కరీంనగర్ నుంచి మనకు అప్డేట్స్ అందిస్తాడు వెంకటేష్. వెంకటేష్, ఏంటి, ఎలా జరుగుతున్నాయి ఈ పాదయాత్ర కార్యక్రమాలు?
యాత్ర పేరుతో నిన్నటి నుంచి ప్రారంభమైన కరీంనగర్ జిల్లాలో ప్రారంభమైన యాత్ర ఈరోజు రెండో రోజు కూడా కొనసాగుతూ ఉంది. కాకపోతే ఈరోజు అంతా కూడా సేవా కార్యక్రమాలు, సమావేశాలకు పరిమితమయ్యారు. ఉదయం ఏడు గంటలకే మీనాక్షి నటరాజన్తో పాటు తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, తర్వాత స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మిగతా కాంగ్రెస్ నేతలంతా కూడా ఎస్సీ బాలర హాస్టల్కి వచ్చి ఈ హాస్టల్ స్వరూపాన్ని కొంత మార్చగలిగారు. దాదాపు రెండు గంటల పాటు శ్రమదానంలో చురుకుగా పాల్గొన్నారు. దాదాపు వే వెయ్యికి మందికి పైగా కార్యకర్తలు ఇక్కడ పాల్గొన్నారు. ఇక్కడ చూడొచ్చు మనకి కాంపౌండ్ వాళ్ళంతా కూడా ఉదయం పూట చాలా మురికిగా ఉండేది. ఒక్కసారిగా వీళ్ళంతా పెయింట్స్ చేయడంతో దీని రూపం మారిపోయింది. అదేవిధంగా హాస్టల్ ఆవరణలో మొక్కలు నాటి వీళ్ళంతా చేశారు. కార్యకర్తలు కావచ్చు, తర్వాత నాయకులు కావచ్చు, వీళ్ళంతా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా మీనాక్షి నటరాజన్ అయితే కేవలం మీడియాకు దూరంగా చాలా ఆమె ఉదయం ఏడు గంటలకు పారబట్టిందంటే ఇప్పటిదాకా దాదాపు రెండు గంటల క్రితం వరకు కూడా ఆమె చాలా కార్యక్రమాలు నిర్వహించారు. స్వయంగా విద్యార్థులు మూత్రాలు పోసే మూత్రశాలను కూడా కడిగి ఆమె శుభ్రం చేశారు. తర్వాత సేవాదళ కార్యకర్తలతో కలిపి కాసేపు ఉత్సాహంగా పాటలు పాడారు. ఈ కార్యక్రమం అంతా కూడా ఈరోజు ఉదయం నుంచి దాదాపు ఇప్పటి వరకు కూడా కొనసాగింది. కొద్దిసేపటి క్రితం ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళంతా మళ్ళీ ఫ్రెష్ అప్ కావడం కోసం వెళ్ళారు. అయితే నిన్న పాదయాత్ర ఉప్పరమల్యాల నుంచి కురిక్యాల మీదుగా గంగాధర వరకు సాగింది. సాయంత్రం కార్నర్ మీటింగ్లో కూడా ఆ నేతలు ప్రసంగించారు. దీని కార్యక్రమం ఎట్లా ఉంది ఈ తెలుసుకునేందుకు స్థానిక నేతలు బీసీ సంఘం నేత పులి ఆంజనేయులు గౌడ్ కావచ్చు, తర్వాత ఎస్సీ నేత రాజమల్లయ్య కావచ్చు, తర్వాత పద్మాకర్ ఉన్నారు. అన్న, ఇప్పుడు నిన్నటి నుంచి సాగుతున్న పాదయాత్రకు ఎట్లాంటి స్పందన వస్తుంది, మీరేమనుకుంటున్నారు?
చొప్పదండి నియోజకవర్గంలో ప్రజాహిత పాదయాత్ర చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రజాయాత్ర బ్రహ్మాండంగా కనీ విని ఎరగని రీతిలో జనస్పందన నిన్నటి నుండి మీరు ఛానల్స్లో కానీ ఏ రకంగా చూసినా కూడా అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అసలు ఎంత బలంగా నాటకపోయిందో ప్రజల లోపల చొప్పదండి నియోజకవర్గంలో జరిగినటువంటి సునామీని చూస్తే స్పష్టంగా కనబడుతుంది. కేవలం కాంగ్రెస్ పార్టీతో మాత్రమే ఆరు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చిన హామీలతో పాటు ఏదైతే చెప్తుందో అది చేస్తుందనే నమ్మకం బలంగా ప్రజల్లోకి పోయింది.
చిన్న
కాబట్టి రెండు సంవత్సరాలలో బ్రహ్మాండమైనటువంటి స్పందన కనిపిస్తుంది అనడానికి నిదర్శనమే ప్రజా జనహిత యాత్ర.
ఓకే, చాలా శ్రమదాన కార్యక్రమాలు చూసాం. ఈ రోజు జరిగిన శ్రమదాన కార్యక్రమం మీకు ఎట్లా అనిపించిందని మీరు కూడా స్వయంగా పాల్గొన్నారు కదా?
ఈరోజు జరిగిన శ్రమదానం కార్యక్రమం అనేది చాలా ఒక కొత్త అనుభూతిని కల్పించింది. భావి భావి భారత పౌరులు నివసించేటువంటి ఎస్సీ బాయ్స్ హాస్టల్లో మా కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు అందరూ, మా మీనాక్షి నటరాజన్ కానీ పీసీసీ ప్రెసిడెంట్ కానీ అందరూ వచ్చి శ్రమదానం చేయడం చాలా సంతోషంగా ఉన్నది.
ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందని పిల్లలు కూడా చెప్తున్నారు. మాకు మెచ్చార్జీలు కూడా పెంచారని పిల్లలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే, ఓవరాల్గా మనకు Janahita Padayatra నిన్న సాయంత్రం ఎట్లా ఎట్లాంటి స్పందన వచ్చింది?
చాలా మంచి స్పందన ఉన్నది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ ఏదైతే చెప్పిందో అది చేస్తుంది, ఇది మంచి కార్యక్రమం అని వాళ్ళు కూడా స్వచ్ఛందంగా పాల్గొని హర్షం వ్యక్తం చేశారు ప్రజలు కూడా.
ఓకే, Janahita Padayatra ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఎట్లాంటి ఐక్యతను తీసుకురాబోతుంది? ఎందుకంటే జనహిత అంటే జనాలకు హితం చేసేది కాకుండా పార్టీ నేతలతో కూడా ఈరోజు సమావేశం కాబోతున్నారు. ఈ ఈ మొత్తం మీనాక్షి నటరాజన్ కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, మంత్రులు కావచ్చు రావడం ఈ మీ కాంగ్రెస్ పార్టీలో కరీంనగర్ జిల్లాలో ఎట్లాంటి మార్పు తేబోతుంది?
వాస్తవంగా ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో మీనాక్షి నటరాజన్ ఏఎస్ ఇన్ఛార్జ్ గారు ఈరోజు గంగాధర మండలానికి అదేవిధంగా చొప్పాని కాన్స్టిట్యూన్సీకి రావడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి గ్రూప్ తగాదాలు కావచ్చు, లేకపోతే వేరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఈరోజు అందరం ఐక్యంగా కలిసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి మెజారిటీ ఇచ్చే దిశగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఈరోజు ఎస్సీలకు చూసినట్టయితే మన సన్న బియ్యం ఇవ్వడంలో చాలా గొప్ప ఇది ఉన్నది. అదేవిధంగా మహిళలకు ఐదు వందల రూపాయల సిలిండరు, బస్ ఫ్రీ, ఇట్లాంటి పథకాలు ఎన్నింటినో ఈరోజు మీనాక్షి నటరాజన్ గారు వారి యొక్క మీటింగ్లలో అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎల్ఎన్కే గార్డెన్లో కూడా ఇప్పుడు ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఉన్నది. గతంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మేమందరం కరీంనగర్ జిల్లాలో యూనిటీగా ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ప్రజాహిత యాత్ర కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీకి బూస్టింగ్ ఇస్తుందని చెప్తున్నారు. కొద్దిసేపట్లో మీనాక్షి నటరాజన్ తర్వాత పీసీసీ అధ్యక్షుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. వాళ్ళ అంతర్గత సమస్యలు కావచ్చు, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద కూడా ఆమె మాట్లాడే అవకాశం ఉంది. తర్వాత మహిళా సంఘాలతో కూడా ఆమె సమావేశం కాబోతున్నారు. మహిళా సంఘాలు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సాధించిన విజయాలు కావచ్చు, ఇంకా వాళ్ళకు ప్రభుత్వం తరపున ఎట్లాంటి ప్రోత్సాహాలు కావాలి అనే అంశాలను మహిళల్ని అడిగి తెలుసుకున్నారు మీనాక్షి నటరాజన్. నిన్న మనం చూసాం, మనకు ఉప్పరమల్యాల నుంచి గంగాధర వరకు కూడా పెద్ద జనసందోషం జనసందోహం మధ్య యాత్ర సాగింది. దాదాపు ఐదు కిలోమీటర్ల పాదయాత్రనే కానీ దాదాపు రెండున్నర గంటల పైగా యాత్ర సాగింది. తర్వాత కార్నర్ మీటింగ్లో కూడా పెద్ద సంఖ్యలో జనం వచ్చారు. ఈ జనాన్ని ఉద్దేశించి మీనాక్షి నటరాజన్ మాట్లాడుతూ ముఖ్యంగా తెలంగాణలో సాగుతున్న కాంగ్రెస్ పార్టీ పాలన ప్రజాయుత ప్రజాస్వామ్యయుతంగా సాగుతుందనేది ఆమె చెప్పారు. అదేవిధంగా బీహార్లో రాహుల్ గాంధీ చేపట్టిన యాత్ర అక్కడ దొంగ ఓట్ల బండారాన్ని బట్టబయలు చేసింది. అదేవిధంగా బీహార్లో కావచ్చు, తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఈ అంశం చర్చకు వచ్చింది కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండాల్సిన అంశాన్ని ఆమె గుర్తు చేశారు. పీసీసీ అధ్యక్షుడు కూడా కరీంనగర్ జిల్లాలో కూడా కరీంనగర్ జిల్లాతో పాటు తెలంగాణలో బీజేపీ నేతలు గెలవడం వెనుక దొంగ నోట్ల ప్రమేయం ఉండి ఉంటుందన్న అనుమానాలు వ్యక్తం చేశారు. ఇవన్నిటినీ ఒక చర్చకు చేపట్టినట్టుగా ఈ పాదయాత్రను మనం చూడొచ్చు. అంతేకాదు, జనాల సమస్యలు తెలుసుకుంటూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలనే విషయంలో ముందుకు సాగేందుకు యాత్ర దోహదపడుతుందని చెప్పి నేతలు చెప్తా ఉన్నారు.
Thank you Venkatesh.